గుండమ్మ భోజనం చేస్తున్నప్పుడు శ్రీనివాసరావు అంటారు కదా, నువ్వు పల్లవి ఏ వంట చేసినా కూడా ఇద్దరు రుచులు అసలు ఒకటేలాగా చేస్తారు, ఎవరు ఏ కూర చేశారో కూడా అర్థం కాదు, అసలు మీ ఇద్దరు పాటలు కానీ డ్యాన్స్ కానీ అసలు మీ ఇద్దరు ఆలోచన తీరు కానీ ప్రతిదీ అసలు అంత ఇదిగా సేమ్ ఎలా ఉంటుందో అర్థం కాదు అని చెప్పి, ఇక నిజంగా మీ ఇద్దరు మీ ఇద్దరికి చాలా ఏదో గట్టి బంధమే ఉండుంటుంది, మీ ఇద్దరు అమ్మ కూతుర్లేమో అసలు ఏ జన్మలోనో అని చెప్పి అంటూ ఉంటే ఇక గీత ఏమో ఈ జన్మలో కూడా అమ్మ కూతుర్లేమో అని చెప్పి ఇటు పల్లవి గీత అన్న మాటలు ఇవన్నీ కనెక్ట్ చేసుకుంటూ ఉంటుందన్నమాట గుండమ్మ. ఇక గుళ్ళో స్వామీజీ కూడా ఆల్రెడీ చెప్పుంటారు కదా, నీ కూతురు నీ కళ్ళ చుట్టే నీ నీ దరిదాపుల్లోనే ఉంది, కొంచెం మనసు పెట్టి ఆలోచించావంటే ఖచ్చితంగా నీ కూతురు నీకు దక్కుతుంది, నీ కూతురు ఎవరో నీకు తెలుస్తుంది అని చెప్పి స్వామీజీ అన్న మాటలు గుండమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఒకవేళ పల్లవి ఏమో నా కూతురు అయి ఉండొచ్చేమో, ఎందుకంటే నాలాగే ఉంటుంది, నాలాగే ఆలోచిస్తుంది, ప్రతిదీ నా పోలికలే, ఇన్ని పోలికలు ఒకటేసారి ఇలా సేమ్గా ఉండడం చాలా అరుదు అని చెప్పి ఇక మామయ్య గారు ఇటు ఈయన కూడా అన్నారు. సో ఖచ్చితంగా పల్లవి నా కూతురు అయి ఉండొచ్చేమో, వాళ్ళ అమ్మ నాన్నకి ఎవరైనా తీసుకొచ్చి పల్లవిని ఇచ్చారేమో, ఏదైనా అవ్వచ్చు కదా అని చెప్పి గుండమ్మ ఆలోచిస్తూ ఇక ఆదిత్యకి చెప్తుంది, ఏమండి నాకు పల్లవిని చూస్తూ ఉంటే తనకి నాకు సిమిలారిటీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి తను నా కూతురు అయి ఉండొచ్చు కదండి, ఒకసారి వాళ్ళ అమ్మ నాన్నని కలిసి అసలు ఆ పల్లవికి వాళ్ళకి అంటే వాళ్ళ సొంత కూతురా కాదా, లేదంటే ఎక్కడైనా దొరికిందా, లేకపోతే వీళ్ళు తీసుకొచ్చి పెంచుకున్నారా, ఎవరైనా ఇచ్చారా ఏంటనేది కనుక్కుందామండి అని చెప్పి అలా గుండమ్మ ఆదిత్యతో చెప్తూ ఉంటే ఇక అటుపక్క పల్లవికి చూపిస్తారనమాట. పల్లవి పెంచుకుంటున్న అమ్మ నాన్న దగ్గర ఉంటుంది, వాళ్ళు తను పల్లవి అన్నం తింటూ ఉంటే పొరబోతుందనమాట. ఇక అప్పుడు పల్లవి వాళ్ళమ్మ ఎవరో నేను తలుచుకుంటున్నట్టున్నారమ్మా అని చెప్పి మంచినీళ్ళు ఇస్తూ ఉంటే ఇక అప్పుడు పక్కనే ఉన్న వాళ్ళ నాన్న ఎవరో ఏముందిలే వాళ్ళ అమ్మే తలుచుకుంటుందేమో అని చెప్పి అలా అనగానే ఇటు పల్లవి అటు పల్లవి పక్కన ఉన్న పెంచుకున్నమ్మ షాక్ అవుతారు, ఏంటి ఇలా అన్నారు అని చెప్పి. ఆ తర్వాత ఇక వాళ్ళు ఏదో చెప్పి కవర్ చేస్తారులే. అటు ఇటు పక్క ఇక గుండమ్మ ఆదిత్య ఫోన్ చేస్తారనమాట పల్లవి వాళ్ళ అమ్మ నాన్నకి, ఒకసారి మిమ్మల్ని కలవాలి అని చెప్పి. ఇక ఒక దగ్గర ప్లేస్కి వస్తారనమాట. ఇటు పల్లవి వాళ్ళ పెంచుకున్న అమ్మ నాన్న, ఇటు గుండమ్మ ఆదిత్య కూడా వస్తారనమాట. ఇక నమస్కారం అండి అని చెప్పి మాట్లాడతారు. ఇక ఎలా స్టార్ట్ చేయాలో అర్థం కాక గుండమ్మ ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఇటు పల్లవి వాళ్ళ నాన్న పెంచుకున్న వాళ్ళ నాన్న అంటారనమాట, ఏం పర్లేదండి, మీరు ఏదో మాట్లాడాలని వచ్చారు కదా, కలవాలని వచ్చారు కదా, పర్లేదు ఏమైనా సరే చెప్పండి అడగండి అని చెప్పి పల్లవి వాళ్ళ పెంచుకున్న నాన్న అంటూ ఉంటే ఇక అప్పుడు గుండమ్మ అడుగుతుంది, పల్లవి మీ సొంత కూతురేనా అండి అని చెప్పి గుండమ్మ అడగడంతో ఏం చెప్పాలా అని చెప్పి ఇటు పల్లవిని పెంచుకున్న అమ్మ నాన్న మొహమొహాలు చూసుకుంటూ ఉంటారు. మరి నిజం చెప్తారా లేదా, లేదంటే మరి పల్లవిని పెంచుకున్న అమ్మ మరి మాట మార్చి లేదు సొంత కూతురే అని చెప్తుందా లేదా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.